Hi friends, welcome to our channel. అమ్మాయి గారు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే రాజుని, రూపని అక్కడ జీవన్ తన మనుషులతో వచ్చి కొడుతూ ఉంటారు. రూప చేతిలో ఉన్న ఆ మూలికలని లాగేసుకుంటూ ఉంటారు. రూపని చెంప పగల కొడుతూ ఉంటాడు జీవన్. ఇటు బంధించేస్తూ ఉంటాడు రాజుని. ఇక రాజు విడిపించుకొని అమ్మాయి గారు అని చెప్పి రూపని విడిపిస్తూ ఉంటాడు. రూపని పక్కన నుంచోపెడతాడు. ఇక రాజు అయితే కొడుతూ ఉంటాడు. ఆ జీవన్ మనుషులందరినీ కూడా రూప చేతిలో నుంచి ఆ మూలికలు లాక్కొని కింద పడేస్తాడు. జీవన్ కొడుతూ ఉంటాడు. రాజు జీవన్ మొహం చూసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తన మొహానికి ఉన్న ఆ ముసుగుని తీస్తూ ఉంటాడు. కానీ జీవన్ తీయడు. అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. అమ్మగారు మీకేం కాలేదు కదా అంటూ రూపని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. లేదు రాజు, నా బాగానే ఉన్నాను, మూలికలేవు అమ్మాయి గారు అని అడుగుతూ ఉంటాడు. ఈ గొడవలో ఎక్కడో కింద పడిపోయినాయి అని చెప్పి అనటంతో అక్కడంతా వెతుకుతారు. మూలికల సీసా కనిపిస్తుంది రాజుకి. అది తీసి మూత పెట్టి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అమ్మయ్య, మూలికలు దొరికాయి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రాజు. రాజు, ఇంతకీ వాళ్ళు ఎవరు అసలా ఇక్కడికి వస్తున్నట్టు నీకు నాకు మావయ్యకి తప్ప ఎవరికి తెలియదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఎవరు మనల్ని ఫాలో అవుతున్నారు అమ్మాయి గారు, తొందరగా వెళ్దాం పదండి అంటూ వెళ్తూ ఉంటాడు. ఇక చీకటి పడిపోవటంతో ప్రతాప్ ఇంట్లో కంగారు పడుతూ ఉంటాడు. బావగారు ఇంకా రాలేదేంటి, రూప చీకటి పడిపోయింది అని కంగారు పడుతూ ఉండగా, మీరేం కంగారు పడద్దు, రూప తొందరగా వచ్చేస్తుంది, నేను రూప గురించి ఆలోచిస్తున్నాను అని అనటంతో అక్కడ విజయ అంబిక దీపక్ ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. రూప కొంపతీసి వచ్చేస్తుందా ఏంటి, ఆ జీవన్ ఒకసారి ఫోన్ చేద్దాం మమ్మీ అంటూ ఫోన్ చేయబోతూ ఉంటారు. ఇక లోపలికి వెళ్తూ ఉండగా తన భర్త చెప్తూ ఉంటాడు, విజయాంబిక రూప ములికలు తెస్తుంది, అది నూరడానికి నువ్వు సిద్ధంగా ఉండు అని హెచ్చరిస్తూ ఉంటాడు. విజయాంబిక అలాగేనండి అని అనటంతో ఇక రూప రాజు ఇద్దరు కూడా ప్రతాప్ ఇంటికి బండి మీద వస్తారు. రూపకి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు రాజు. అమ్మాయి గారు జాగ్రత్త, మందారానికి మూలికలు ఇచ్చిన తర్వాత నాకు ఏ విషయం ఫోన్ చేసి చెప్పండి అని అనటంతో చాలా thanks రాజు, ప్రాణానికి తెగించి మరి నువ్వు మందారం కోసం ఇంతలా పోరాడుతున్నావు అని అనటంతో, అదేంటి అమ్మాయి గారు అలా అంటారు, ఏదైనా మన ఇద్దరి కోసమే కదా, మందారానికి స్పృహ రావాలి, అంతా మంచి కావాలి, తన చంపింది ఎవరో కూడా తెలుస్తుంది మనకి, అన్ని విధాలా అన్నీ బయటపడతాయి అని మాట్లాడుకుంటూ ఉంటారు. రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెనక్కి తిరిగి మళ్ళీ రాజుని హక్ చేసుకుంటుంది. వెళ్ళండి అమ్మాయి గారు జాగ్రత్త అని చెప్పి లోపలికి పంపిస్తాడు. మావయ్య అంటూ రూప మూలికలు తీసుకువెళ్ళి స్వామీజీకి ఇస్తూ ఉంటుంది.
నేను చెప్పాను కదా బావగారు, రూప ఖచ్చితంగా వచ్చి తీరుతుందని. రూప మహర్జాతకురాలు, రూపకి కాపాడటానికి కవచంలా ఎప్పుడూ ఒకళ్ళు ఉంటారు అని చెబుతూ ఉంటాడు. ఇక ప్రతాప్ మౌనంగా ఉండిపోతాడు. విజయాంబిక, దీపక్ ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. రూప వచ్చేసింది, మూలికలు తెచ్చేసిందా, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటారు. ఇక అందరూ కలిసి మందారం ఉన్న గదిలోకి వెళ్తారు. విజయాంబిక ఇదిగో ఈ మూలికలని నూరు అని అనటంతో, నేను దీన్ని పైకి పంపించాలని చూస్తుంటే నాతోని దీనికి నయమయ్యేలా చూస్తున్నారు వీళ్ళందరూ అని అనుకుంటూ ఉంటుంది. నూరు అని చెప్పడంతో ఇక ఆ రోలు రోకలి తీసుకువచ్చి నూరుతూ ఉంటుంది విజయాంబిక. ఆ నూరిన రసాన్ని పిండుతూ ఉంటాడు ఒక బౌల్లో దీపక్. ఇక ఆ రసాన్ని ఇస్తూ ఉంటాడు స్వామీజీకి. తాతయ్య, మా అమ్మ లెగిసి కూర్చుంటుంది కదా, మాట్లాడుతుంది కదా అని అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా అని అనటంతో ఇక అప్పుడు కంగారు పడుతూ ఉంటారు. రూప దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే మందారానికి స్పృహ రావాలి అని చెప్పి ఇక ఆకుతో ఆ పసురు రసాన్ని మందారం నోట్లో స్వామీజీ పోస్తూ ఉంటాడు. కానీ ఏమాత్రం స్పృహ రాదు మందారానికి. నయం అవుతుందంటారా అని ప్రతాప్ అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా నయమవుతుంది బావగారు, ఇంగ్లీష్ మందులకి నయం కానిది ఈ మూలికలకి చాలామందికి నయమైంది, అందుకనే ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను, మందారానికి ఏమీ కాదు అని అనటంతో వెయిట్ చేస్తూ ఉంటారు. మందారాన్ని ఎప్పుడు స్పృహ వస్తుందా అని చెప్పి. ఇకప్పుడు ఎంతసేపు వెయిట్ చేసినా ఎలాంటి చలనం ఉండదు మందారానికి, కదలదు మెదలదు. అందరూ భయపడుతూ ఉంటారు. ఏమైంది బావగారు అని ప్రతాప్ అడగటంతో తెలియట్లేదు, ఈ మూలికలలో మెడిసిన్ శాతం ఏమీ లేదు, అంతా పోయింది అని చెప్తూ ఉంటాడు. నేను తెచ్చింది మీరు చెప్పిన మూలికలే కదా మావయ్య అని అడుగుతూ ఉంటుంది రూప. అవేనమ్మా, కానీ ఇలా ఎందుకు అయ్యిందో తెలియటం లేదు. ఒక్కొక్కసారి మూలికలకి కూడా స్పందించని శరీరం ఆ దేవుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి మంచి వాళ్ళని బ్రతికిస్తాడు. రేపు శివరాత్రి ఉంది, అప్పుడు ఖచ్చితంగా మృత్యుంజయ హోమం చేయిస్తే మందారం బ్రతుకుతుంది, తన ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్తూ ఉంటాడు. ఇంకా హోమంలో కలుద్దాం అని స్వామీజీ చెప్తూ ఉంటారు. విజయాంబిక, దీపక్ జరిగింది తలుచుకొని సంతోషపడుతూ ఉంటారు. బయలుదేరిన తర్వాత రూప ఆ మూలికలు తీసుకొని జీవన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి జీవన్, రూపని రాజుని నువ్వు ఏం చేయలేకపోయావా, వాళ్ళు వచ్చేస్తున్నారుగా అని అనటంతో నేను ఏమీ చేయలేకపోయాను, చాలా ప్రయత్నించాను విజయాంబిక గారు, కానీ ఆ రాజు రూప తప్పించుకున్నారు. కానీ ఆ మూలికలు తెస్తుంది రూప, కానీ అవి ఏమాత్రం ఫలించవు, ఎందుకంటే వాటిలో ఉండే మెడిసిన్ శాతం తగ్గిపోయేలాగా నేను ఒక స్ప్రే చేశాను, ఇక అవి పని చెయ్యో అని చెప్పిన మాట గుర్తు తెచ్చుకొని సంతోషపడుతూ ఉంటారు. ఇక తర్వాత అందరూ ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉండగా రూప మందారం దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి మందారం ఇలా అయ్యింది, నీకెందుకు స్పృహ రావట్లేదు, నువ్వు కోలుకోలేకపోతున్నావు, రాజు నీ కోసం ప్రాణానికి తెగించి మరీ ఈ మూలికల్ని తీసుకువచ్చాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక గదిలో కూర్చొని ఎందుకు ఇలా జరుగుతోంది, ఈ పాటికి మందారానికి స్పృహ వచ్చుంటే రాఘవ గురించి తెలిసేది, ఇటు బంటి గురించి నాన్నతో చెప్పేదాన్ని, అన్నీ మంచిగా ఉండేవి అని ఆలోచిస్తూ ఉంటుంది. రాజుకి ఫోన్ చేసి, రాజు మందారానికి స్పృహ రాలేదు, మూలికలు కూడా ఏమీ ఫలించలేదు అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఏం భయపడకండి అమ్మాయి గారు, మళ్ళీ రేపు గుడికి వెళ్ళాలి కదా, మీరు తినేసి పడుకోండి అని చెప్పడంతో రూప ఆలోచిస్తూ ఉంటుంది. సుమ వచ్చి రూప భోజనానికి రా అని అనటంతో, లేదు నాకు ఆకలిగా లేదు, చాలా బాధగా ఉంది, మందారానికి మూలికలు కూడా పని చెయ్యలేదు, నాకేం వద్దు అంటూ బాధపడుతూ కూర్చుంటుంది. రాజుకి సుమ ఫోన్ చేసి రూప తినట్లేదు, మందారం గురించే బాధపడుతుంది, నువ్వు రా అని చెప్తూ ఉంటుంది.